అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఇజ్రాయెల్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఒక సినిమా హిట్ అవ్వాలంటే ఆ డైరెక్టరు తెలివైన అవ్వాలి అధ్యక్ష, ఆ నిర్మాత బలమైన అవ్వాలి అధ్యక్ష, హీరో హీరోయిన్ బాగోవాలి అధ్యక్ష, ఆ సినిమాలో కథ బాగోవాలి అధ్యక్ష, కథతో పాటు సెంటిమెంట్స్ బాగోవాలి అధ్యక్ష, సెంటిమెంట్తో పాటు సాంగ్స్ కూడా బాగోవాలి అధ్యక్ష, సాంగ్స్తో పాటు కామెడీ కూడా బాగోవాలి అధ్యక్ష, కామెడీ బాగోవాలి, ఫైట్స్ కూడా బాగోవాలి అధ్యక్ష. నవరసాలు నిండితేనే ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం ఒక సూపర్ సిక్స్ అనే సినిమాని తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ సూపర్ సిక్స్ అనే సినిమా సూపర్ ఫ్లాప్ అయింది అధ్యక్ష. సూపర్ ఫ్లాప్ అయిందంటే అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, తల్లికి వందనం పథకం తీసుకొచ్చారు అధ్యక్ష. మేమేమంటామంటే అమ్మకు ఒడి అమ్మ ఒడి అనే పథకాన్ని మీరు కాపీ కొట్టారంటే లేదు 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 తల్లికి వందనం పథకం అంటున్నారు అధ్యక్ష. సరే, తల్లికి వందనం పథకం అని మేము ఒప్పుకుంటుంటే మరి కోతలు ఎందుకు పెట్టారంటుంటే అధ్యక్ష, లేదు లేదు మీరు పెట్టిన షరతులే మేము తీసుకొచ్చామని చెప్తున్నారు అధ్యక్ష. అంటే nara lokesh గారి మధ్యలోంచి వచ్చినటువంటి తల్లికి వందనం పథకం మేం పెట్టిన షరతులు పెట్టడం ఏంటి అధ్యక్ష? ఒకసారి అర్థం చేసుకోండి అధ్యక్ష. తల్లికి వందనం పథకం nara lokesh గారి మధ్యలోంచి వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి తల్లికి వందనం పథకం షరతులు ఏంటని అడుగుతుంటే మీరు ఆ టైంలో పెట్టుకునేటువంటి షరతులు కాబట్టి మేము పెట్టామంటున్నారు అధ్యక్ష. ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? ఒకసారి అర్థం చేసుకోండి అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రానికి సంపద తీసుకొస్తామని చెప్పారు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. సంపద తీసుకొస్తాం, ఆస్తులు పెంచుతాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని చెప్పారు అధ్యక్ష. చాలా సంతోషం, మేమందరూ కూడా నమ్మేము అధ్యక్ష. తీరా సూపర్ సిక్స్ పథకం వర్తింపు చేయమంటుంటే సభలో చూస్తుంటే భయం వేస్తుందని చెప్తున్నారు అధ్యక్ష. అన్నారా లేదా అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు? సరే, ఏమైనప్పటికీ మరి సంపద అంటే ఏంటి అధ్యక్ష? ఒక సర్పంచ్ ఉంటారు అధ్యక్ష ఒక పంచాయతీలో. ఆ పంచాయతీ సర్పంచ్ ఒక పంచాయతీ భవనాన్ని నిర్మిస్తే అది సంపద అధ్యక్ష, అది ఆ గ్రామానికి సంపద అధ్యక్ష. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే కేంద్రాలు నిర్మించారు, సచివాలయాలు నిర్మించారు. తీరా పదిహేడు మా మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అది పీపీ విధానం ద్వారా మీరు ప్రైవేటు వ్యక్తులకి కట్టబెడుతున్నారు అధ్యక్ష. అది సంపద కదా అధ్యక్ష? అది సంపద అవదా అధ్యక్ష? మీరు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంపదని ఏ విధంగా మీరు ప్రైవేటు వ్యక్తులకి కట్టబెడతారు అధ్యక్ష? ఒకసారి చెప్పండి అధ్యక్ష.
ఏదైనా సంపాదించమని వీర్రాజు గారు బీజేపీ ప్రభుత్వం గురించి చెప్తున్నారు అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అంటారు అధ్యక్ష, మూడు సార్లు ముఖ్యమంత్రి చేస్తారంటారు అధ్యక్ష, హైటెక్ సిటీని నేనే తీసుకొచ్చానంటారు అధ్యక్ష, ఔటర్ రింగ్ రోడ్డును కూడా నేనే తీసుకొచ్చానంటారు అధ్యక్ష. మరి ఈ సందర్భంలో పోలవరం ప్రాజెక్టు కూడా తీసుకొచ్చానని చెప్తున్నారు అధ్యక్ష. పోలవరం సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు అధ్యక్ష. మరి అమరావతికి ముప్పై వేల ఎకరాల భూమి తీసుకున్నప్పుడు మీరు ఒక ఇటుకైనా వేశారు అధ్యక్ష. ఇంత అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం, ఈ అమరావతిలో ఒక్క ఇటుకైనా నిర్మాణం చేశారని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను అధ్యక్ష. ఆ రోజు మరి అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో బాబు వస్తే జాబ్ వస్తుందని అధ్యక్ష, బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు అధ్యక్ష. జాబ్ రావాలంటే బాబు రావాలన్నారు అధ్యక్ష. జాబ్ వచ్చింది అధ్యక్ష. ఎవరికి వచ్చింది అధ్యక్ష? nara lokesh గారికి వచ్చింది అధ్యక్ష. nara lokesh గారికి వచ్చేసింది వచ్చింది అధ్యక్ష. ఆ రోజు నిరుద్యోగులకు ఎవరికి జాబ్ రాలేదు అధ్యక్ష. తీరా చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే అన్నారు అధ్యక్ష. బాబు సూర్య అన్నారు అధ్యక్ష. భవిష్యత్తుకి గ్యారంటీ అన్నారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు అధ్యక్ష. ఉద్యోగ భృతి ఇవ్వకపోతే కనుక మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారంట అధ్యక్ష. మరి తల్లికి వందనం పథకంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు తీసి ఆ స్కూల్ మెయింటెనెన్స్ మేనేజ్మెంట్కి ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు లోకేష్ గారు ఏమడిగారు అధ్యక్ష? ఈ సైకో జగన్ రెండు వేల రూపాయలు తన జేబులో వేసుకుంటున్నారని అడిగారు అధ్యక్ష. మరి ఇప్పుడు రెండు వేల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయో సమాధానం చెప్పాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు అధ్యక్ష. అదే సందర్భంలో మరి ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి గురించి స్వయంగా మన అచ్చెన్నాయుడు గారు, పెద్ద మంత్రి గారు, చాలా తెలివైన వారు, వారు అన్నారు సూపర్ సిక్స్ పథకంలో అన్ని పథకాలు అమలు చేసాం, ఇక మిగిలి ఉన్న పథకం ఆడబిడ్డ నిధి అన్నారు అధ్యక్ష. ఆడబిడ్డ నిధి అన్నారంట. ఆ ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలన్నారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలన్నారు అధ్యక్ష. స్వయంగా మంత్రి గారు ఎక్కడ ఉన్నారు అధ్యక్ష? ఒకవేళ నిజం కాకపోతే నేను
వినమ్మా అధ్యక్ష, విను విను చెప్పేవాగు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
వీళ్ళేంటంటే అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడండి మంత్రి గారు, మంత్రి గారు మాట్లాడండి.
అధ్య
మంత్రి గారు
వినవయ్యా నువ్వు నువ్వు నువ్వంతా బాగా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతున్నావు, వినవయ్యా నువ్వు.
చెప్తున్నారు అదే కూర్చో కూర్చో.
అధ్యక్ష, నేను మాట్లాడింది ఎక్కడి వరకు అవసరమైతే అక్కడ కట్ చేసి వీళ్ళు వాడుకోవడం అలవాటు. ఆ వేళ అధ్యక్ష, సూపర్ సిక్స్లో అన్ని అమలు చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల ఒక పథకం ఉంది, అది కూడా అమలు చేస్తాం, ఫీ ఫోర్కు అనుసంధానం చేశాను. నేను ఒక మీటింగ్లో మాట్లాడాను అధ్యక్ష. ఇవన్నీ వదిలేశారు. ఆంధ్రాని ఒకవేళ అంత డబ్బు అవసరం ఉంటుందని చెప్పేసి అంటే అది ఒక్కటే లాగు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు అది కూడా ఫీ ఫోర్కు అనుసంధానం చేసి ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను ఇందాకే చెప్పాను, ఏమైనా ఉంచారు ఈ రాష్ట్రంలో మీరు? పది లక్షల కోట్లు అప్పు చేశారు, అన్నింటినీ తనఖా పెట్టారు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేశారు అధ్యక్ష. ప్రతిదీ మాట్లాడుతున్నారు. నిన్నైతే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు కరెక్ట్ చెప్పలేదు అధ్యక్ష. నిన్నైతే ఉద్యోగస్తుల గురించి మా నైతిక హక్కు ఎక్కడ ఉంది? దేని మీద మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు, లేదు, లేదు. ఈరోజు ప్రతిదీ అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పాను, చరిత్రలో ఊహించలేదు. నేను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఇంత తొందరగా ఈ పథకాలన్నీ అమలు జరుగుతాయి నేను కూడా యాక్సెప్ట్ చేయలేదు అధ్యక్ష. ఎందు ఏముంది, తొమ్మిదిన్నర లక్షల కోట్ల అప్పు. నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నేను చూస్తున్నాను. నాకు ఈ బాధ్యతలు వచ్చిన తర్వాత ఐదు శాఖలు అధ్యక్ష. ఒక్కొక్క శాఖ పిలిస్తే ప్రతి శాఖకి అప్పే, గత ప్రభుత్వం చేసిన ప్రతి దానికి అప్పే. ఈ అప్పులు ఎప్పుడు తీరుస్తాం అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగస్తుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉంది అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో సిగ్గుండాలి మాట్లాడడానికి. పెద్ద పెద్ద సభలు పెట్టారు అధ్యక్ష.
Please please
సిగ్గుండాలి మాట్లాడడానికి. ప్రతి జనవరిలో ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు అధ్యక్ష.
please please
ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం తీయలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు. ఉన్న పరిశ్రమలు మీ ధనదాహానికి, మీ అధికార దాహానికి ఉన్న పరిశ్రమలే నిలిపోయాయి అధ్యక్ష.
please మంత్రి గారు మంత్రి గారు కూర్చోండి.
ఇంత దారుణంగా వీళ్ళు ప్రవర్తించి మళ్ళీ రోజు ఇక్కడికి వచ్చి శ్రీరంగ నీతులు మాట్లాడుతుంటే అర్థం కాని పరిస్థితి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి మాట్లాడండి.
మీరు మంచిని మంచి అని చెప్పండి.
విజయనాయుడు గారు కూర్చోండి.
ఎవరూ ఊహించిన విధంగా సూపర్ సిక్స్ అమలు చేశాం, అభినందించడానికి మీకు నోరు రాకపోతే నోరు మూసుకొని ఉండాలి తప్ప గాని ఇంకా మీరు అవాస్తవాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు.
మంత్రి గారు కూర్చోండి.
ఇప్పటికే మీ మీద, మీ పార్టీ మీద, మీ పార్టీ అధినాయకుడి మీద ఈరోజు ప్రజలు చేత్కరిస్తున్నారు.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి
ఇప్పటికైనా
కూర్చోండి. విజయనాయుడు గారు విజయనాయుడు గారు కంటిన్యూ చేయండి.
ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా మంచి సలహాలు ఇవ్వండి. ఈరోజు ఆరు పథకాలు అమలు చేశాం, డిస్కషన్ పెట్టాం.
మంత్రి గారు కూర్చోండి.
అయ్యా మంత్రి గారు ఈ పథకం అమలు చేశారు, బాగుంది, ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, ఇంక వీళ్ళకి అందలేదు, ఈ సమస్య ఉంది, ఈ సమస్యను మీరు అధిగమించండి అంటే welcome తీసుకుంటాం. కానీ పథకాలే అమలు చేయలేదు, కార్యక్రమాలే ఇవ్వలేదు అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతుంటే చాలా బాధ కలుగుతుంది అధ్యక్ష.
Please please ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు, ఎల్ఓపి
అధ్యక్ష నేనేమంటానంటే మీరు
ఎల్ఓపి గారు,
అధ్యక్ష, మీరు వచ్చి తమరు వచ్చి మంత్రులు స్టేట్మెంట్ ఇవ్వాలి, సభ్యులు మాట్లాడిన తర్వాత అని చెప్పారు. అది ముందు వచ్చి కాదు అని అనుకున్నాం, కానీ అది సాంప్రదాయం అన్నారు కాబట్టి మంత్రులు స్టేట్మెంట్ ఇవ్వమని మంత్రులు స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు చెప్పినవన్నీ కూడా సభ్యులు అన్నారు, సభ్యులు మాట్లాడారు. సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీరు ఏదైనా తప్పు మాట్లాడి ఒక ఎందుకు లేదు, ఏం మాట్లాడారు, ఏం ఏం మాట్లాడారు, ఏం మాట్లాడారు?
పేరు తీసుకున్నారు కాబట్టి నేను లేచాను, లేకపోతే లేవను. నేను లేవలసిన అవసరం లేదు, చెప్పవలసినప్పుడే చెప్తాను. మాట మాటకి నేను లేవను. నా పేరు తీసుకున్నాడు కాబట్టి నేను లేచాను. అది
అది అది వా పేరు తీసుకుంది కూడా పేరు తీసుకుంది కూడా పేరు తీసుకు ఒక నిమిషం, ఏ
ఇజ్రాయల్ కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి.
పేరు తీసుకుంది కూడా సభ్యుడి పేరు తీసుకుంది కూడా మీరు అన్ని మాటలు అన్నారని చెప్పారు తప్ప మీరు అన్న మాటలు అన్నాడని చెప్పలే. మీరు పబ్లిక్గా సభల్లో ఏం మాట్లాడారో, ఏదైతే రికార్డులుగా పత్రికలు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తావో ఆ విషయాన్ని మాట్లాడారు తప్ప నేను అబద్ధాలు చెప్తే, అసత్యాలు చెప్తే అప్పుడు మాట. ఇంకోటి వద్దు అధ్యక్ష, సీనియర్ సభ్యులు ఆరుసార్లు ఎమ్మెల్యే అని ఇందా చెప్పారు, ఇంతకుముందు మంత్రులు చేశారు. మీకు సిగ్గుండాలంటే సిగ్గు ఏ ప్రభుత్వానికి ఉందో, ఏ నాయకులకు ఉందో, ఎవరు మాట ఇచ్చి మాట తప్పారో, ఎవరు సిగ్గుమాలిపోయి ఉన్నారో రాష్ట్ర ప్రజలు తెలుసు అధ్యక్ష. మీరు ఇచ్చే ఎంతసేపు అన్నారు super six super hit. What is super six super super hit అంటే ఏంటి? ఆరు ఆరు పథకాలు చేసిన తర్వాత అప్పుడు అప్పుడు సక్సెస్. మాకు తెలిసిన తెలుగులో తెలుగులో తెలుగు భాష, మాకు తెలిసిన తెలుగు భాష అది. మరి మీరు మీరు అరకొరగా మూడు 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 కార్యక్రమాలు చేసి అరకొరగా ఇంకా ఇంకా అవి అవి చేస్తామని చెప్తున్నారు. ఓకే, అయితే చూద్దాం, ఇంకా మూడు కార్యక్రమాలు చేయాలి కదా. అవి సూపర్ సిక్స్ సూపర్ హిట్. సామాన్య సామాన్యుడికి అంత జ్ఞానం లేదు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలు అందరు చెవిలో పోటుకు ఉన్నారు అందరూ ప్రజలందరూ. చెప్పండి అధ్యక్ష, ఈ అధ్యక్ష అది మా ప్రజలు అడుగుతారు, దానికి క్లారిఫికేషన్ అడుగుతున్నాం. అది అది చెప్పని అడుగుతుంటే ఎందుకు కోపం అయిపోతారు? ఎందుకు కోపం అయిపోతారు మీరు? ఎందుకు మీకు సహనం వస్తుంది, అసలు అవసరం వస్తుంది? ఎందుకు సహనం కోల్పోతున్నారు? ఎందుకు సహనం కోల్పోతున్నారు అధ్యక్ష? నాకు అర్థం అవట్లే. మరి మరి
అధ్యక్ష, super six super hit కాదు, సూపర్ డూపర్ హిట్.
Please please please.
మేమిచ్చిన పథకాలు, మేమిచ్చిన హామీలు అమలు చేశాము కాబట్టే మొన్న ఒక సంవత్సరం తరువాత మీ నాయకుడు జిల్లాలో రెండు జడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ప్రజలు వన్ సైడ్ గా మీకు డిపాజిట్లు రాకుండా తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే మేమిచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు కాబట్టే ఆ రిజల్ట్ వచ్చిందని కూడా గ్రహించాలి. మీరు మీరు ఈ రోజు నుంచి సూపర్ హిట్ కాదు అధ్యక్ష, super six, super duper hit అని చెప్పి మీరు మాట్లాడాలి.
ఓకే ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారు ఏం మాట్లాడుతుందో నాకు అర్థం అవుతుంది అధ్యక్ష, దయచేసి అపార్థం చేసుకోవద్దు. కానీ రెండు రెండు వచ్చి జడ్పీటీసీ గెలిచామంటారు. ఏంటి రెండు? ఏ ఏంటిది ఏంటిది ఏంటిది?
ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కూర్చోండి,
నేను మాట్లాడిన నేను లేనదిగా ఎందుకంత అసహనంగా ఉన్నారు? ఎందుకంత అసహనంగా ఉన్నారు?
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
ఎందుకు సహనం కోల్పోతున్నారు? ఎందుకు ఎందుకు వాస్తవాల్ని జీర్ణించుకోలేకపోతున్నారు? ఎందుకు వాస్తవాలు జీర్ణించుకోలేకపోతున్నారు? ఏంటి ఏంటంటున్నారు అధ్యక్ష? ఎన్నికల్లో వచ్చినప్పుడు మీ నాయ మీ నాయకుడు కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి, మర్చిపోకండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు అప్పుడు మీ నాయకుడు అక్కడ ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు గారే ఎమ్మెల్యే, అది కూడా మేము గెలిచాం. కాబట్టి ఎప్పుడు అడగండి, వెళ్ళి ఇలా ఆఫీస్కి వెళ్ళి తీయండి రికార్డు. ఏంటి ఇది కాదు అధ్యక్ష, ఈ ఈ విషయం కాదు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
నాయుడు గారు
అయిపోయినా ఉండండి, అయిపోయినా.
నాయుడు గారు
నామినేషన్లు కూడా వేయించలేదు. మొన్న జరిగిన ఎలక్షన్ అధ్యక్ష పదకొండు నామినేషన్లు పడ్డాయి, పదకొండు నామినేషన్లు పడ్డాయి. తెలుగుదేశం,
ప్లీజ్
వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఇండిపెండెంట్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది కాబట్టే పదకొండు మంది నామినేషన్లు వేశారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్న రిజల్ట్ అది. కుప్పం election అధ్యక్ష, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు.
please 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 please
ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు, నామినేషన్ వేసే అవకాశం లేదు.
L O P గారు, ఎల్ఓపి గారు ప్లీజ్, మంత్రి గారు కూర్చోండి,
నామినేషన్ వేస్తే మధ్యలో పేజీలు కూడా చింపి వ్యవహరించి ఈ రోజు దాని గురించి మాట్లాడుతుంటే అర్థం పర్థం లేకుండా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఊరికింటే ప్రశ్న లేదు.
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి, అచ్చెన్నాయుడు గారు కూర్చోండి,
మాకివ్వండి, వాస్తవాలు చెప్తాం.
కూర్చోండి
ఆ రోజు మీరు ఏ పార్టీకైనా నామినేషన్ వేయించారా? ఎవరైనా నామినేషన్ వేయడానికి రావడానికి ధైర్యం చేశారా? మొన్న అధ్యక్ష ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలు, కాంగ్రెస్ వేశారు, వైసీపీ వేసింది, కమ్యూనిస్ట్ పార్టీలు వేశారు, ఇండిపెండెంట్లు వేశారు, సామాన్య పౌరుడు వేశాడు. అప్పుడు ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. మీరు ఎప్పుడైనా మీ ఐదు సంవత్సరాల్లో ఏ ఎలక్షన్ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా జరిపిస్తే దాన్ని మీరు ఉదాహరణగా మాట్లాడితే స్వీకరిస్తాం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అచ్చెన్నాయుడు గారు.
కాదు అధ్యక్ష, అధ్యక్ష దయచేసి మీ ద్వారా దయచేసి మీ ద్వారా మంత్రులకి మంత్రులకి మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మాధవరావు గారు, మాధవరావు
మీ ద్వారా మాకు అభ్యంతరం లేదు, మీరు ఏం మాట్లాడుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ సమయం పాటించి సభ్యులు చెప్తుంది వినిన తర్వాత మీరు మాట్లాడండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మధ్యలో ఇంటరప్షన్ చేస్తామంటే ప్రజాస్వామ్యం చేతితో తీసుకుంటాం, అవసరం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునేది లేదు. మేము కూడా మీరు అన్నారు కదా అలాగే చెప్తున్నాం. కాదు, ఎవరికి సమాన హక్కులు ఉంటాయి సభలోను, పెద్దలు ఉన్నారు, పెద్దలందరికీ తెలుసు. మేము దానికి అతిమించి చెప్తే సభ్యులు మాట్లాడినప్పుడు రాసుకోండి, చెప్పండి మీ మీ సమయం వచ్చినప్పుడు, లేకపోతే దానికి కారణం చెప్పండి. అంతేగాని అతను చెప్పింది వచ్చి కాదంటే ఉద్యోగాలు మేమే ఇచ్చామంటే ఉద్యోగాలు మీ మీ నిన్న ఏదో సూపర్ సక్సెస్ పెట్టుకున్నారు, పదిహేను వేలు ఉద్యోగాలు ఇచ్చారు, ఓకే. మేము ఈ సమయానికి మేము లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాం, ఈ సమయం లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాం మేము. ఈ సమయానికి ఈ ఈ సంవత్సరాలు కాబట్టి లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాం. ఇప్పుడు ఇప్పుడు మా బుధకీర్తిలో చదువుకుంటే కదా ప్రభుత్వం తాలూకు బాధ్యతలు, ప్రభుత్వం బాధ్యత.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్
ఇంకొద్దండి ఇంకొద్దండి సార్, వద్దండి. ఇంకా మంత్రి గారు చర్చ ముందుకెళ్దామండి.
ఏంటి లక్ష యాభై వేలు సార్?
మళ్ళీ మళ్ళీ లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారు. అందులో వాళ్ళ కార్యకర్తలకి వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష పోనీ కనీసం అధ్యక్ష కనీసం వీళ్ళు కార్యకర్తలకి ఇచ్చినటువంటి ఆ ఉద్యోగాలు కూడా వీళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు రెన్యూలు కూడా చేయలేదు అధ్యక్ష. ఆ ఉద్యోగాలు కూడా తీశారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఆ ఉద్యోగాలు తీశారు, రెన్యూలు కూడా చేయలేదు. ఈరోజు ఈ రోజు నిన్న అధ్యక్ష, నిన్న ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి వచ్చిన వెంటనే నిన్న ఎలాగా అపోజిషన్ లీడర్ గారు ఇక్కడ రాలేకపోయారు మీటింగ్, నిన్న పిలిచాం, నిన్న సభకు కూడా పిలిచాం, రాలేదు.
ప్లీజ్ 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 కూర్చోండి.
కనీసం ఇక్కడికి వచ్చిన తర్వాత మొదట్లేసి చాలా శబాస్, నిన్న పదిహేడు వేల ఉద్యోగాలు ఇచ్చారు, ప్రభుత్వం మంచి పని చేసిందని ఒక మాట మంచి మాట చెప్తారని విన్నాం. లక్ష యాభై వేలు ఏం ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలు అవి, ఏ ఉద్యోగాలు అవి?
ప్లీజ్ ప్లీజ్ మేము ఐదున్నర లక్ష ఇచ్చాం.
సార్ దురదృష్టం ఏంటంటే సార్ అధ్యక్ష, దురదృష్టం ఏంటంటే ఏ ఉద్యోగం ఇచ్చాము సరే మేము ఉండడమో మీరుండమో అది రేపు చెప్తారు.
ప్లీజ్ ప్లీజ్ ఇజ్రాయల్ గారు కూర్చోండి.
దురదృష్టం ఆలోచన లేకుండా అది చెప్పిన ఏ అంశం మేము మాట్లాడుతాం తెలుసుకోకుండా ఎక్కువగా ఏదో ఉన్నాం కదా మేము మాట్లాడాలంటే కాదు. మేము లక్ష యాభై ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి ఈ సమయానికే ఇచ్చి ఇందాక అమెండ్మెంట్ కూడా పెట్టారు మనోహర్ గారు డిప్యూటీ సీఎం గారి తాలూకు తరఫున. ఏమని ఒక డిపార్ట్మెంట్ నుంచి కాదు ఇంకో డిపార్ట్మెంట్కి. వాళ్ళందరూ మా కార్యకర్తలా, వాళ్ళందరూ మా కార్యకర్తలా చెప్పండి? ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఈ విలేజ్ సెక్రటరీలు అందరూ మా కార్యకర్తలా? ఇదా అదే ఎక్కడండి కార్యకర్తలు అంటే ఏంటండి?
దయచేసి ఈ ధర్మం అండి ఉద్యోగస్తుడికి ఆపాదించిన పార్టీని ఇదా?
Please please continue.
కాబట్టి దయచేసి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీ మంత్రులు రాసుకోండి, మాకు అభ్యంతరం లే. లేదు సాంప్రదాయం కాదు, మీ మధ్యలో ఇంటర్వ్యూ చేస్తాండి మీరు చేయండి, మా అదే సాంప్రదాయాన్ని ఉపయోగించి అదే అదే వర్తిస్తుంది.
కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి.
కాబట్టి ఆ సాంప్రదాయం వద్దనేది నా కోరిక, అధ్యక్షుని కోరుతున్నాను.
ఓకే ప్లీజ్ ప్లీజ్ ఇజ్రాయల్ గారు కంటిన్యూ చేయండి.
సార్ వారు మా ప్రభుత్వానికి మహిళలంటే చాలా గౌరవం అధ్యక్ష. మొన్న కూడా nara lokesh గారు చాలా గంభీరంగా చెప్పారు అధ్యక్ష. అయితే నేనేమంటానంటే నిండు సభలో, మహిళలు ఉన్నటువంటి సభలో అచ్చెన్నాయుడు గారు ఆడబిడ్డని ఇది ఇవ్వాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలా లేదా అన్నారా లేదా చెప్పమని చెప్పండి అధ్యక్ష. మంత్రి గారు అధ్యక్ష, మంత్రి గారు వినండి అధ్యక్ష, దయచేసి కూర్చోండి అధ్యక్ష.
ప్లీజ్ కంటిన్యూ.
అధ్యక్ష మంత్రి గారు మంత్రి గారు చాలా విషయాలు మర్చిపోతారు అధ్యక్ష.
వేరే విషయంలోకి వెళ్ళి వేరే విషయంలోకి వెళ్ళండి.
మంత్రి గారు చాలా విషయాలు మర్చిపోతారు అధ్యక్ష.
వేరే దాన్ని కంటిన్యూ చేయండి.
అధ్యక్ష ఎందుకంటే గత తిరుపతి ఉప ఎన్నికల్లో వారి పార్టీ కోసం ఏం మాట్లాడారు కూడా మరి మంత్రి గారు మర్చిపోయారు అధ్యక్ష.
దానికి ఇందాక చెప్పా ఇందాక చెప్పారు నువ్వు అడిగిందని.
అధ్యక్ష నేనేమంటానంటే మా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా బటన్ నొక్కి సంక్షేమ పథకాలన్నీ ప్రజలు ఖాతాలోకి వేశారు అధ్యక్ష. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అధ్యక్ష? బటన్ నొక్కితే మూలనున్న ముసలమ్మ కూడా నొక్కుతుంది, అది పెద్ద విచిత్రమా అని అడిగారు అధ్యక్ష. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అది బటన్ నొక్కడం పెద్ద విచిత్రమా, బ్రహ్మ విద్య అని అడిగారు అధ్యక్ష. ఈ రోజు మరి బటన్లు ఎందుకు నొక్కట్లేదు అధ్యక్ష మీరు? మరి ఎందుకు నొక్కట్లేదు అధ్యక్ష మీరు? అధ్యక్ష గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు అధ్యక్ష. మరి మంత్రి గారు గ్యాస్ సిలిండర్ గురించి చెప్పి సూపర్ హిట్ అంటున్నారు అధ్యక్ష. సూపర్ హిట్ అంటే సంవత్సరానికి నాలుగు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మరి ఒక సంవత్సరం ఎగ్గొట్టేసి ఒక గ్యాస్ సిలిండర్ ఇవ్వడం హిట్ అధ్యక్ష? అది హిట్ ఎలాగవుతుంది అధ్యక్ష?
ప్లీజ్ క్లోజ్ చేయండి.
అదే హిట్ కాదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి. క్లోజ్ చేయండి.
ఇక ఇక వచ్చేటప్పటికి యాభై సంవత్సరాలకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉన్నటువంటి మహిళలకి మరి పెన్షన్ ఇస్తారని అధ్యక్ష, పెన్షన్ ఇస్తానన్నారు అధ్యక్ష.
క్లోజ్ చేయండి.
ఏది అధ్యక్ష? మీరు ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష?
ప్లీజ్ క్లోజ్ చేయండి. ప్లీజ్.
ఇవ్వలేదు అధ్యక్ష. నేనేమంటానంటే మీరు సూపర్ సిక్స్ సినిమాలో
రామచంద్రారెడ్డి గారు నెక్స్ట్. రామచంద్రారెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఇంకా కూర్చోండి ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కూర్చోండి, కూర్చోవాలి మీరు. కూర్చోండి రామచంద్రారెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు కూర్చోండి.
మేము
క్లోజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
కంప్లీట్ గా వర్తం చేయమంటే అది చేయట్లేదు కానీ అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తున్నారు అధ్యక్ష. మా కార్యకర్తల మీద అక్రమ కేసులు, సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెడుతుంటే అక్రమ కేసులు, దళితులకి రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు. టోటల్ గా ఏదైనా అడిగితే మాత్రం రేపు నా మీద కూడా కేసు పెట్టే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష.
Okay okay please please please.
అందుకని మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అట్రా ఫ్లాప్ అధ్యక్ష.
M V Ramachandra Reddy గారు, రామచంద్రారెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. రామచంద్రారెడ్డి గారు
నమస్కారాలు అధ్యక్ష. సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. స్వాతంత్ర రెండు వేల.